Hi friends, welcome ISHA's world. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి నా వీడియోలో మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోని అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ నేను అంతకుముందు ఒకసారి మీకు అప్లోడ్ చేశాను, అందరికీ చాలా బాగా యూజ్ అయింది. అలానే దానికి సంబంధించి నేను మరొక వీడియోని అయితే చేస్తున్నాను. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. అదేంటి అంటే Google pay Google pay వాడుతున్నారా? మీ అకౌంట్లోకి తొమ్మిది లక్షలు పొందండి ఇలా. మీ ఫోన్లో గూగుల్ పే ఉందా? అయితే మీకు గుడ్ న్యూస్, ఏకంగా తొమ్మిది లక్షల రూపాయల వరకు పొందవచ్చు. అది కూడా రెండు నిమిషాల్లోనే పని పూర్తి అవుతుంది. ఎలానో తెలుసుకోండి, ఈజీ లోన్ ఆప్షన్ ఉపయోగించుకోండి ఇలా. ఈ టాపిక్ మీద అయితే నేను చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడే ఇలాంటివి మీకు అప్డేట్స్ ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. మీ ఫోన్లో గూగుల్ పే ఉందా? అయితే మీకు గుడ్ న్యూస్. ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటే మాత్రం మీరు సులభంగానే సమస్యల నుంచి గట్టెక్కవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సింది. గూగుల్ పే ద్వారా కూడా మీరు సులభంగా లోన్ పొందవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను, చూసేయండి. గూగుల్ పే పలు లెండింగ్ ప్లాట్ఫామ్స్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇందులో భాగంగా మీరు సులభంగానే లోన్ పొందవచ్చు. మీకు అర్హత ఉంటే ఈజీగా లోన్ లభిస్తుంది, లేదు అంటే లేదు. మీకు లోన్ వస్తుందా లేదా రాదా అనే అంశాన్ని కూడా కేవలం రెండు నిమిషాల్లో తెలుసుకోవచ్చు. గూగుల్ పే ద్వారా లోన్ పొందాలని భావించేవారు ఆ రుణం ఎలా పొందాలో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ముందుగా మీరు గూగుల్ పే యాప్లోకి వెళ్ళండి. అక్కడ లోన్ ఆప్షన్ ఉంటుంది. లేదంటే మీరు యాప్లోకి కిందకు వచ్చేయాలి. ఇప్పుడు చెక్ చెక్ సిబిల్ స్కోర్ అనే ఆప్షన్ ఉంటుంది. దీని కింద మీరు లోన్ ఆప్షన్ చూడొచ్చు. రుణం పొందాలని భావించేవారు ఈ ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత మీరు వేరే పేజ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీరు లోన్ వివరాలు చూడొచ్చు. మీరు గూగుల్ పే ద్వారా పదివేల రూపాయల నుంచి తొమ్మిది లక్షల వరకు లోన్ పొందవచ్చు. అలాగే లోన్పై వడ్డీ రేటు పదమూడు పాయింట్ తొంభై తొమ్మిది శాతం నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఆకర్షణీయ వడ్డీ రేటు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వడ్డీ రేటు కూడా మీ సిబిల్ స్కోర్ ఆధారంగా మారచ్చు. ఎక్కువ వడ్డీ రేటు కూడా పడవచ్చు. అందువల్ల ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అప్లై చేయాలి అని భావించేవారు పాన్ కార్డు, పేరు, నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత కంపెనీ వివరాలు, ఆధార్ నెంబర్ వంటివి కూడా అవసరం అవుతాయి. అన్ని వివరాలు ఇచ్చిన తర్వాత మీకు లోన్ ఎలిజిబిలిటీ వెంటనే తెలుస్తుంది. మీకు లోన్ అర్హత ఉంటే వెంటనే లోన్ పొందొచ్చు, లేదంటే లోన్ రాదు. అంతేకాకుండా మీరు గూగుల్ పే ద్వారా ఉచితంగానే క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ఉంటుంది. దీని ద్వారా మీ స్కోర్ ఎలా ఉందో, ఎంత ఉందో కూడా చూడొచ్చు. బాగుంటే ఓకే, లేదంటే స్కోర్ను పెంచుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది.
కాబట్టి చూసారు కదా ఫ్రెండ్స్, మనకి అత్యవసరమైనప్పుడు మనకి బ్యాంక్స్ నుంచి లోన్ రావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఇలాంటి యాప్స్ని మనం యూస్ చేస్తున్నట్లయితే తప్పకుండా వీటి నుంచి మనం లోన్ అయితే పొందొచ్చు. అది Google pay ద్వారా కానివ్వండి లేదా ఫోన్ పే ద్వారా కానివ్వండి, మనకి తక్కువ వడ్డీ ఇంట్రెస్ట్ తోటి మనకి ఈ లోన్ అయితే పొందవచ్చు. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ యూస్ఫుల్ అయింది అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్, యూస్ఫుల్ అయ్యే వీడియోస్ తప్పకుండా మీకు షేర్ చేస్తాను. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో యూస్ఫుల్ అయ్యే అప్డేట్ తోటి మీ ముందుంటాను. Thank you for watching.